Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే ఇంకా లాస్ట్ vlogలో మా ఇంట్లో పూజ చూపించాను కదా, ఇంకా మొత్తం కూడా ఇక్కడ నుంచి ఇంకా నేను ఎవరింటికి వెళ్ళాను, ఏంటి, ఎవరా దోస్తు ఏంటి అనేది చూసేయండి. ఇంకా నేను ఇదైతే ఇంకా ఈవినింగ్ పూజకి కూర్చున్నా ఇక్కడ. అక్కడికి అంతా మొత్తం తిరిగేసి వచ్చాక ఇక్కడ ప్రశాంతంగా ఇంకా నామాలు చదువుకుంటున్నా.
తెల్లగా కనబడుతున్నా బాగా.
కొత్త పళ్ళు తెల్లగానే కనబడుతుంది. పీకవేన అంత ముఖం అంతా.
అవునా? నిద్ర లేదు నాకు రాత్రి నుంచి.
నిద్ర లేదు దానికి.
చాలు ఉత్తి గోర్లు మట్టు.
కొత్త పెట్టిన మీకు
ఇంకా మా ఇంటికైతే అను వాళ్ళ ఫ్రెండ్ అనమాట, చిన్ననాటి ఫ్రెండ్ అంట, వచ్చారు ఇద్దరు కూడా ఇంకా వాయనానికి పసుబొట్టుకి. ఇంకా నేను ఇచ్చేస్తున్నా. ఇక్కడ మంచిగా ఉండే వాయిస్ అంతా కూడా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటా ఉన్నాము, మంచిగా ఉండే. చూసారు కదా ఇందాక ఫస్ట్ అది అట్లా పెట్టేసిన, అదిగోండి అక్కడ అట్లా టీవీ సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు ఊరుకుంటారా? ఇంకా చాలాసేపు నేను నామాలు దేవుడి అమ్మవారి లక్ష్మీ స్తోత్రం ఇట్లా అవన్నీ పెట్టుకున్నా, ఇంకా వాళ్ళు పెట్టుకుంటా ఉండే పిల్లలు. సరేలే ఇంకా అనేసి ఇంకా మ్యూట్ కూడా చేయట్లేరు చూడండి. ఇంకా మేమేమో మా ముచ్చట్లో మేము ఉన్నాము, ఇంకా ఇస్తున్నామా వాయనమని ఇంకా అట్లా ఇద్దరికి ఇచ్చేస్తున్నా మంచిగా. తనని ఫస్ట్ టైం కలవడం కానీ మంచిగా అనిపించింది. తనని కలిస్తే కూడా సేమ్ అనుని కలిసిన ఫీలింగ్ వచ్చిందనమాట. అనుతో ఎట్లుంటానో తనతో కూడా ఇంకా అట్లనే అనిపించింది, మంచిగా అనిపించింది. కొత్త ఫ్రెండ్ పరిచయం అయిందనమాట నాకైతే. సో ఇట్లా ఇచ్చేసుకున్నాక ఇక్కడ కూర్చొని కొద్దిసేపు కబుర్లు పెట్టుకొని అట్లా ఇంకా ముచ్చట్లు ఒడవవు కదా మన ఈ లేడీస్. ఇంకా అను కూడా చాలా అలసిపోయి ఉండే. ఇంకా ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకుంది ఏంటనేది కూడా చూద్దాము ఈ vlogలో, చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మళ్ళీ తెలియదు కదా. ఇదిగోండి ఇక్కడ ఇక మా ముచ్చట్లు అనమాట. ఇక్కడ కూడా టీవీ సౌండ్ వస్తుంది, బాగా ఫన్నీ ఉండే, మంచిగా మాట్లాడుకుంటా ఉన్నాము. కానీ ఏం చేద్దాం, ఈ టీవీ సౌండ్ చల్లగా ఉండా ఇంకా తప్పదు మనకి. కొన్ని రీల్స్ కూడా చేసుకున్నట్టున్నాము, నేను తీసుకోలే కానీ అను తీసుకున్నట్టుంది. ఇంకా నేను నా దాంట్లో ఇంకా అసలు ఫోన్ ఎక్కడుందో కూడా ఇక అప్పటికి మళ్ళీ ఇలా వీడియో తీసుకోవట్లేను అని టకటక తీసుకొని ఫోన్ తీసుకొని అప్పుడే వీడియో ఆన్ చేశాను. లిఫ్ట్లో హాయ్ ఫ్రెండ్స్ అంట. మీదే మంచిగా వస్తుంది మమ్ము ఇద్దరు ఇట్లా.
మా ఇంటికి పసుబొట్టుకు వచ్చింది.
హాయ్.
ఏమంటారు? అబ్బో పచ్చి పచ్చి ఉన్నది.
Childhood friend.
మరి ఎక్కువసేపు తీసుకోవాలి కదా.
రండి, నేను దిగుతా, నేను దిగుతా తీసి.
బాయ్.
అయ్యో అయ్యో అయ్యో
బాయ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా వేరేటోళ్ళు బాగా ఉంటారు.
అయ్యో, అను పని అంతా చేసి చేసి అలా అలసిపోయింది అను బాగా
మా ఇంట్లో చూద్దురు రండి ఎట్లుందో.
అలసిన అను.
మా ఇంట్లో చూడు ఎట్లుంటుందో.
ఏదో కొంచెం యాడ్ చేద్దాం.
తర్వాత వస్తాను.
మస్తు వేసినావు పో, ఇంకేంది సాయంత్రం ఇట్లా ఎత్తేసి రేపు పొద్దున మళ్ళీ వేసుకో.
అదిగోండి ఇంకా అను, నేను మీకు అందరికీ తెలుసు కదా నా ఫ్రెండ్ అనేసి, మేము ఒకే కాలనీలో ఉంటాము. పిల్లలు ఫ్రెండ్స్, మా పిల్లలు వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఫ్రెండ్స్ అని తెలుసు కదా. సో మేము కూడా ఫ్రెండ్స్ అనమాట.
హాయ్ నాన్న,
ఏంటి డల్గా ఉన్నావు ఈరోజు అఖిల్? అదిగోండి ఇక్కడ కూడా అట్లనే టీవీ సౌండ్స్ వస్తూ ఉండే, ఇంకా నాకు ఇంకా సరేలే అనేసి మళ్ళీ తీసేసా. ఇక్కడ చూడండి అను ఎంత బాగా వేసుకుందో అమ్మవారిని, నాకైతే మంచిగా అనిపించింది చూడంగానే. ఇంకా నేనేమో చూసారు కదా నా పూజ విధానం కూడా చూసారు కదా, ఇట్లా అమ్మవారిని చేసుకోకుండా కలశం పెట్టుకోకుండా ఇట్లా చేసుకుంటా అనమాట. I mean బ్లాగ్లో చూస్తుంటారు కదా. ఇంకా అను అయితేనేమో ఇట్లా అమ్మవారిని చేసుకొని మంచిగా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ఇంకా prasadalu కూడా ఇగో ఇన్ని రకాలు చేసిందంట అను. I think 9 రకాలు ఏమో చేసింది అనుకుంటా అను అయితే. పులిహోర, గ్యారెలు, టీవీ సౌండ్ వస్తుంది.
నానా టీవీ మ్యూట్ చేయి.
ఒకసారి మ్యూట్ చేయవా నానా?
శనగలు
శనగలు 9 రకాలను మొత్తం.
9 రకాలు చేసిన. ఇంకో చింతపండు పులిహోర,
ఇందాక చూపించింది కూడా పులిహోర. శనగలు, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర అట్లా పెట్టచ్చా?
అది నిమ్మకాయ పులిహోర.
ఏం కాదా?
9 రకాలు ఎటు పెట్టు. ఇగో పాయసం, దద్దోజనం, దహి వడ, ఇదేంది ఇది పరమన్నం.
పాయసం, సేమియా పాయసం, దద్దోజనం.
గిన్నె
ఓపికకి దండం పెట్టాలి నీ ఓపికకి.
ఎవ్రీ ఇయర్ చేస్తా కానీ అంత మంచిగా రికార్డ్ చేయలేకపోయినా, ఓపిక లేక.
రెండింటి నుంచి చేస్తుందంట. వామ్మో వామ్మో. పర్మిషన్ ఇస్తారా మీకు మీ వీడియో తీయడానికి? పర్మిషన్ గ్రాంటెడా?
వాళ్ళు ఏమో చేస్తున్నాం పెట్టుకోవచ్చు కాదు, ఆ డిజైన్ ఎంత అది
అది అట్లా ఇచ్చిండు డిజైన్. వాడు కలర్ షేడ్ అని ఇచ్చిండు.
అందరూ అదే అనుకుంటారు.
పైనుంచి గ్రీన్ షేడ్, కింద నుంచి పింక్ షేడ్ ఇచ్చాడు. వేవ్స్
డిఫరెంట్గా ఉందని తీసుకున్నాడు.
వేవ్స్ అవి.
తలలో ఒక పువ్వు లేదేంది? ఒక నిమిషం ఆగు.
ఇది ఆగదు ఇక. పెట్టు.
ఇక్కడైతే ఇంకా అను పసుబొట్టు ఇస్తుందన్నమాట. ఇందాక prasadalu చూసారు కదా, ఒక్కటి కూడా టేస్ట్ చేయలేదు నేను.
2 నిమిషాలే. తాంబూలం ఇస్తుంది.
ఎందుకంటే నేను ఇక వెళ్ళినాము, పసుబొట్టు తీసుకున్నాము, కూర్చున్నాం. పాపం అను కూడా చాలా అలసిపోయింది, మళ్ళీ బిజీగా ఉండే.
దేవుడు పెట్టు.
నేను కూడా, నాకు కూడా అంత ఆలోచన రాలేదు, అనుకు కూడా రాలేదు అసలు. ఇంకా పసుబొట్టు తీసుకొని ఎమ్మటే వచ్చేసిన. నాకేంటంటే ఇంటి దగ్గర మళ్ళీ నేను దీపారాధన చేసుకోవాలి కదా, దీపారాధన ఏం కొండెక్కలేదు. కాకపోతే ఎట్లా అంటే నేను నామాలు చదువుకోలేదు అనమాట, మార్నింగ్ ఈవినింగ్ చదువుకుంటా. సో మళ్ళీ అట్లా అనేసి ఇంకా అప్పటికే 4:30 అవుతుండే. ఇంకా టక్ టక్ వచ్చేసిన అనమాట. నేను ఏది టేస్ట్ చేయలేదు. పాపం అను కూడా ఫీల్ అయింది, అయ్యో రాధిక ఏం టేస్ట్ చేయవైతివి అనేసి. ఇంకా నాకేంటంటే బూరెలు బాగా ఇష్టం అనమాట. నాకు ఎందుకో ఆ రెసిపీ ఒక్కటి నాకు చిల్లులు పడుతూ ఉంటాయి. బూరెలు అంటే I mean ఇట్లా అది మన దోశ పిండితో చేస్తారు కదా ఆ పూర్ణాలు, అవి అనమాట. అవి ఎందుకో నాకు పర్ఫెక్ట్గా రావు, అవి ఒక్కటనే టేస్ట్ చేయాలని అనుకున్నా. కానీ ఇక సరే ఇక పని ఉంటుంది కదా, ఇంకా లేడీస్ ఆ రోజు అంతా బిజీగా ఉంటారు. కాకపోతే ట్రై చేస్తా ఈసారి అన్న దగ్గర నేర్చుకొని. సో అట్లా వాయనం ఇచ్చుకొని ఎంతసేపు తెలుసా, ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేను. ఎమ్మటే ఇంకా నేను నాకు చీకటి పడుతుందంటే ఇంకా మనకు ఆగబుద్ధి కాదు కదా, వచ్చేసిన ఇంటికి, మా ఇంటికి. సో ఇట్లా అనమాట. ఒక్కొరు ఒక్కో విధంగా చేసుకుంటూ ఉంటారు కదా. కొంతమంది కలశం పెట్టుకుంటారు, కొంతమంది అమ్మవారిని చేసుకుంటారు, కొంతమంది సింపుల్గా పూజ, నార్మల్ పూజ చేసుకొని prasadalu చేసుకొని ఆ వాయనం ఐదుగురికి ఇచ్చుకుంటారు ఇట్లా. అందులో నేను ఇట్లా అనమాట, ఐదుగురికి వాయనాలు ఇచ్చుకొని పూజ చేసుకొని రూపు తెచ్చుకుంటా. కాకపోతే ఇట్లా prasadalu కూడా వేసుకుంటా. ఇంక ఇక్కడికి వచ్చినాక, అక్కడ నుంచి వచ్చినాక మా ఇంటి పైన వాళ్ళు కూడా వచ్చి ఉండే, ఇంకా వాళ్ళని అసలు వీడియో తీయలేకపోయినా. అప్పుడు ఇంకా వాళ్ళకి వాయనం ఇచ్చేసి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం నామాలు అవి ఇవి 108 నామాలు చదువుకున్నా. మళ్ళీ మన లక్ష్మీ స్తోత్రం కూడా మళ్ళీ అవి 108, ఇంకోటి 108 అట్లా చదువుకున్నా అనమాట. అండ్ కనకధార స్తోత్రం అది కూడా చదువుకుంటా నేను ఈవినింగ్ ఇట్లా. సో ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు తెలుసా, ఇదైతే నాకు అనువే పంపించింది. ఫోటో కూడా తీసుకోకుండా అంత బిజీగా వచ్చేసిన నేను. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment.